ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంత్ స్నానం చేసి రాగానే బట్టలు వేసుకోవడానికి బట్టల్ని రెడీ చేస్తూ ఉంటుంది. సీతాకాంత్ స్నానం చేసి వచ్చి తననైతే కోప్పడతాడు. నా పనులు ఏమీ చేయాల్సిన అవసరం లేదని చెప్పి విసుక్కుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, మీరు నన్ను కోప్పడ్డా పర్వాలేదండి, మీకే ఎవరు ఆస్తి కోసం పాకులాడుతున్నారో, మిమ్మల్ని చంపాలని ఎవరు అనుకుంటున్నారో మీకే తెలుస్తుంది తొందరలోనే అని అనుకుంటుంది. శ్రీలత సందీప్లు ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటే వల్లి వాళ్ళని చెయ్యండి చేయండి కానివ్వండి, టైం అవుతుంది, అక్కయ్య వచ్చిందంటే కోపడుతుంది కానివ్వండి అని వాళ్ళని గదమాయిస్తూ ఉంటుంది. శ్రీలత పాత్రలని శుభ్రం చేసి నీట్గా తుడుస్తూ ఉంటే వల్లి వచ్చి కానివ్వండి అత్తయ్య, తలతల మెరిచిపోయేలా తోమి శుభ్రంగా తుడిచి ఆడ పెట్టండి అని అంటూ ఉంటది. నువ్వు ఆ రామలక్ష్మితో చేరి అత్తని అన్న గౌరవం కూడా లేకుండా ఇలా మాట్లాడతావా? ఆస్తి నా చేతికి రాని నీ పని చెప్తా అని అనేటప్పటికీ, అత్తయ్య గారు నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, మీకోసమే కదా, ఆస్తి కోసమే కదా, అర్థం చేసుకోండి, కానివ్వండి కానివ్వండి, అక్కయ్య వచ్చిందంటే మళ్ళీ ఆస్తిని అనాథ శరణాలయానికి రాసేస్తాను అంటుంది, కానివ్వండి అని గదమాయిస్తూ ఉంటుంది. రామలక్ష్మి అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య గారు ఇంకా పాత్రల దగ్గరే ఉంటే టిఫిన్ ఎప్పుడు చేస్తారు, మా ఆయన ఆఫీస్కి వెళ్లే టైం అయింది కదా, కానివ్వండి టిఫిన్ చెయ్యండి అని చెప్పడంతో నేను చెయ్యను అని శ్రీలత అంటుంది. అయితే ఉండండి, ఇప్పుడే అనాథ శరణాలయానికి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేయబోతూ ఉంటే, ఆ వద్దులే చేస్తా అని వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉంటుంది. సీతాకాంత్ టిఫిన్ చేసేదానికి కిందకు వచ్చేటప్పటికి రామలక్ష్మి రండి వేడివేడిగా దోశలున్నాయి టిఫిన్ పెడతానంటే, నీ టిఫిన్ ఏం నాకు అవసరం లేదని సీతాకాంత్ అంటాడు. ఇక వంట రూమ్లోకి చూసేటప్పటికి వాళ్ళ అమ్మ దోశలేస్తూ ఉంటుంది. సందీప్ ఏమో కూరగాయలు తరుగుతూ ఉంటాడు. ఇక వల్లి వాళ్ళ దగ్గర నిలబడి హెల్ప్ చేస్తూ ఉంటది. ఇంకా అది చూసి, అమ్మా నువ్వేంటి, మీ డ్రెస్సులేంటి అలా ఉన్నాయి, నువ్వు వంట చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. శ్రీలత ఏం చెప్పకుండా కామ్గా ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే, నేను చెప్పానండి కానీ అత్తయ్య గారే వేస్తానన్నారు, మీకోసం దోశలు వేస్తున్నారని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని తిడతాడు. నీకు ఆస్తి చేతికొచ్చేటప్పటికి కళ్ళు నెత్తికొచ్చాయా, మా అమ్మ నేను అలా చేస్తున్నావు, మా అమ్మ చేత వంట చేపించడం ఏంటి, నేను మా అమ్మని మహారాణిలాగా చూసుకున్నాను, కష్టపెట్టకుండా చూసుకున్నాను అని చెప్పి తిడుతూ ఉంటాడు. రామలక్ష్మి శ్రీలత వైపు చూస్తూ ఫోన్ చూపిస్తూ, నేను మిమ్మల్ని చేయమని చెప్పాను అత్తయ్య గారు, మీరైనా చెప్పండి అని అంటుంది. ఇక శ్రీలత అయితే, లేదు నాన్న నేనే చేస్తున్నాను, రామలక్ష్మి నాకేం చెప్పలేదు అని అంటుంది. మీ అమ్మగారు మీకోసం కష్టపడి దోశలు వేశారు తినండి అని రామలక్ష్మి ఇవ్వబోతే సీతాకాంత్ అయితే, మా అమ్మని కష్టపెట్టి చేసిన దోశల్ని నేను తినను అని చెప్పి తను తినకుండానే బయటకు వచ్చేస్తాడు. ఇక ఆఫీస్కి వెళ్ళడానికి కారు దగ్గరకు వచ్చి ఇక కారు ఎక్కకుండా ఆటోని పిలవమని చెప్పి అక్కడే ఉన్న వాచ్మ్యాన్ కి సీతాకాంత్ చెప్పడంతో ఇక అతనైతే ఆటోని పిలవబోతూ ఉంటే రామలక్ష్మి వచ్చి పిలవద్దని చెప్పి కారులో వెళ్ళండి అని చెప్తుంది. నువ్వు రాయించుకున్న ఆస్తిలో ఈ కారు కూడా ఉంది, నీ కారులో ఎక్కడం నాకు ఇష్టం లేదు అని చెప్పి సీతాకాంత్ ఆటో ఎక్కి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆటోలో వెళ్తున్నంతసేపు రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రామలక్ష్మికి ప్రాణగండం ఉందని చెప్పి ఎలా కాపాడుకోవాలని నేను ఆలోచిస్తూ ఉంటే తనేమో మా అమ్మని అపార్థం చేసుకుని ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకునింది. రామలక్ష్మికి ఆస్తి మీద ఎంత ప్రేమ ఉందని నేను గ్రహించలేకపోయానని అనుకుంటూ ఉంటాడు. ఇక నందిని అయితే తన గెటప్ మార్చేసుకుని మోడర్న్ డ్రెస్ వేసుకుని ఆఫీస్కు వస్తుంది. ఇక తనని చూసి హారిక అయితే ఏంటి నందిని నీ గెటప్పే మార్చేశావు అని అడుగుతుంది. కొన్ని సందర్భాల్లో సందర్భానికి తగ్గట్టు మనం కూడా మారాలి హారిక అని అంటూ ఉంటుంది. ఇప్పుడు అంత మారాల్సిన అవసరం ఏముంది అని అడుగుతూ ఉంటే నందిని ఇలా చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి ఆస్తి మొత్తాన్ని తన పేరు మీద రాయించుకునిందంట. ఇక సీతాకాంతు రామలక్ష్మి మీద చాలా కోపంగా ఉన్నాడని శ్రీలత చెప్పింది. ఈ అవకాశాన్ని నాకు అనుగుణంగా మార్చుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు రామలక్ష్మి మీద కోపంగా ఉన్నాడు కాబట్టి ఈ సమయంలోనే సీతను నా సొంతం చేసుకోవాలి. ఈ డ్రెస్సులో నా సీత నన్ను చూశాడంటే పాత రోజులు గుర్తుకొస్తాయి. కాలేజీ చదివే రోజుల్లో మేమిద్దరము ఎంత క్లోజ్గా ఉండేవాళ్లమో గుర్తు చేసుకున్నాడంటే సీత నాకు దగ్గరైపోయినట్టే అని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే అంతలో సీత ఆఫీసులోకి వస్తాడు. సీతాకాంత్ను చూసి హారిక వెళ్ళిపోతుంది. ముభావంగా ఉన్న సీతాకాంత్ను చూసి నందినినే పలకరిస్తుంది. ఏంటి సీత అంత డల్గా ఉన్నావు, ఏం జరిగింది? ఒక ఫ్రెండ్గా అడుగుతున్నాను, నీ గురించి నాకు బాగా తెలుసు, ఎప్పుడు ఎలా ఉంటావో, అందుకే అడుగుతున్నాను, ఏం జరిగిందో చెప్పు అని అడుగుతుంది. ఇక సీతాకాంత్ అయితే నా మనసులోని బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు, నిన్ను చూశాక నా మనసులోని బాధను నీతో పంచుకోవాలి అనిపిస్తుందని జరిగిన విషయం మొత్తం నందినికి చెప్తా ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రామలక్ష్మి కూడా డోర్ దగ్గర నిలబడి వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి ఆస్తి మొత్తాన్ని రాయించుకునేసింది, తనకి ఆస్తి మీద అంత మోజు ఉందని నేను గ్రహించలేకపోయినాను. భార్యాభర్తల బంధం కన్నా డబ్బే విలువైంది అనుకుంటుంది, అందుకే ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించేసుకుంది. డబ్బు కోసమే మా అమ్మ నన్ను చంపాలి అనుకుంటుందని చెప్తుంది. ఇప్పుడు మా అమ్మ నా దగ్గర డబ్బు లేకపోయినా నాతోనే ఉంటుంది అని నిరూపిస్తాను. నా ప్రయాణాన్ని కింది మెట్టు నుంచి ప్రారంభించాలి అనుకుంటున్నాను. ఇప్పుడు సంపాదించిన ఆస్తి కంటే రెండు రెట్లు ఎక్కువ ఆస్తిని సంపాదించి నేనేంటో నిరూపిస్తానని చెప్తూ ఉంటాడు. ఇక నందిని అయితే అదేంటి సీత, ఇంత పెద్ద కంపెనీని రామలక్ష్మికి ఎలా ఇచ్చేస్తావు? ఇందులో నేను కూడా పార్ట్నర్గా ఉన్నాను కదా. అంత కష్టపడి సంపాదించిన ఆస్తులని కంపెనీని ఆ రామలక్ష్మికి ఎలా ఇచ్చేస్తావు? నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని నందిని చెప్తూ ఉంటుంది.